శివాజీ లయ జంటగా నటిస్తూ ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా మరోసారి ఈటీవీ విన్ తో కలిసి శివాజీ పనిచేస్తున్నారు. 90s web series లో శివాజీతో కలిసి నటించిన బాలనటుడు రోహన్ అలీ, ధనరాజ్ రఘుబాబు, 30 ఇయర్స్ పృథ్వీ తదితరులు ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రానికి సాంప్రదాయని సుప్పిని సుద్దపూసని అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ పెట్టారు. రీసెంట్ గా ఈ సినిమా రిలీజ్ డేట్ తో పాటు సాంగ్ ని కూడా రిలీజ్ చేశారు మేకర్స్.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి, ఇంకా వచ్చేసిన పెద్దలందరికీ thank you, thank you, thank you very much. Pre wedding తర్వాత మళ్ళీ ఒక లాంగ్ లెంత్ రోల్ చేశా. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుధీర్ అన్న, thank you for casting me in this film. Shivaji గారు, thank you for recommending me in this film. Sai అన్న, thank you for recommending, both of you recommending me in this film. నేను ఈ క్యారెక్టర్కి సరిపోతానని నన్ను రికమెండ్ చేసినందుకు. And it was lovely working with Laya గారు and all the co actors. మీరు సినిమా చూస్తే you know everyone in this film.
Triple S, ఇది నా ఫస్ట్ సినిమా అండ్ మీడియాతో కూడా నా ఫస్ట్ ఇంటరాక్షన్. Thank you అందరూ వచ్చినందుకు. ఫస్ట్ ఈ సినిమా గురించి మాట్లాడాలంటే ఫస్ట్ thanks always Shivaji గారికి. ఎందుకంటే నేను పిచ్ డెక్ పంపించి కథ కూడా పూర్తిగా నెరేట్ చేయకముందే ప్రొడ్యూస్ చేస్తాను ముందుకు వచ్చారు ఆయన. సార్, ఆల్వేస్ అది మీకు తెలుసు, లైఫ్ లాంగ్ మీరు నా first producer, first hero. So thank you sir. And ఇంకా తర్వాత కాస్టింగ్ దగ్గర నుంచి కానీ అండ్ టెక్నీషియన్స్లో కానీ అన్ని విషయాల్లో కూడా సార్ ఇన్వాల్వ్ అయ్యి చాలా నాకు హెల్ప్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వచ్చిన పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి thank you very much. మా కాంటెంట్ని కానీ మా యాప్ని కానీ చాలా ప్రమోట్ చేస్తున్నారు మీరు. Thank you, thank you very much. And ఇది ఇంత మంచిగా ఆర్గనైజ్ అవ్వడానికి కారణమైన వంశీ శేఖర్ గారికి thank you.
So ఈటీవీతో అనుబంధం అనేది నాకు ఇప్పుడు కాదు. ఆ కంపెనీలో నేను గడిచిన 25 సంవత్సరాల్లో, 30 సంవత్సరాల్లో ఒక ఐదారు సినిమాలు చేశాను. లాంగ్ రిలేషన్ ఇది. ఒక సినిమాతోనో లేదంటే ఒక ఈవెంట్తోనో పోయేది కాదు. ఎస్పెషల్లీ నా రిలేషన్ విత్ బాపినీడు గారు. నేను ఈరోజు మీ ముందు మళ్ళీ కనపడటానికి కారణమే ఆయన.
అందరికీ నమస్కారం అండి. Song launch and also premiere date అనౌన్స్మెంట్కి విచ్చేసిన అందరికీ thank you. Actually Missamma, Adirindayya Chandram, Tata Birla మధ్యలో లైలా, ఇలా ఎన్నో ఫిల్మ్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్న మిస్సమ్మ లాట్ ఆఫ్ పీపుల్ కనెక్ట్ అయ్యారు. సో ఎప్పుడూ అదే ఎక్కువ చెప్తూ ఉంటారు.